హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. నిన్న శుక్రవారం రోజు అని చెప్పేసి ఏమీ కడగలేదు, క్లీన్ చేయలేదు, ఏమీ చేయలేదు, మాపదేం పెట్టలేదు. ఇంకా అంతా శనివారమే చేసుకున్నానండి. ఉదయాన్నే 4:30కి 4కి అయితే లేచి బయట వాకిలి అది కడిగి ముగ్గులు పెట్టుకొని మాపది పెట్టుకొని రెగ్యులర్గా ఇంట్లో ఎలా అయితే పూజ చేసుకుంటానో అలా చేసుకున్నాను. ఈరోజు మన కలియుగ దైవమైన ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి 8వ వారం అనమాట. వడ్డీ వారం అయితే నేను సమర్పించుకుంటున్నానండి. ఇంకా ఈ వడ్డీ వారంతో కలిపి అతనికి నేను అనుకోలేదు 3 సంవత్సరాలు చేస్తానని, అనుకోకుండా 3 ఇయర్స్ అయితే అయిపోయింది. కొంచెం అటు ఇటుగానే మొత్తానికైతే కంప్లీట్ చేసుకున్నానండి. 8వ వారం పూజ అయితే ఇలా అయిపోయింది. కాకపోతే ఒక్కటే చిన్న డిసప్పాయింట్ ఏంటంటే తులసిమాల తీసుకున్నాను కానీ కొంచెం ఇలా పెడదాం అనేటప్పటికి ఆటోమేటిక్గా తెగిపోయింది అనమాట. ఇంకా తెగిపోయింది. ఇంకా మనకి నాకు తులసిమాల అది ఇంకా జాయిన్ చేసి పెట్టినా కూడా మధ్యలో మళ్ళీ పడిపోతుందేమో అని చెప్పేసి నేను స్వామి పాదాల దగ్గర అలా వేసేసి పూజ అయితే అలా చేసేసుకున్నాను. మొత్తానికైతే పూజ అయితే ఇలా కంప్లీట్ చేస్తానండి. వడ్డీ వారంతో కలిపి మొత్తానికి అతనికి 8 వారాలు అయిపోతే పూజ అయితే అయిపోయింది. ఈ ఇయర్కి అంటే ప్రజెంట్ అయితే ఆపుతాను. పండగ పోయిన తర్వాత కొంచెం చూసుకొని మాకు వేరే పని అయితే ఉంది, ఆ పని అనుకున్నట్టు అయితే కనుక మళ్ళీ నేను స్వామికి అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తాను. కాకపోతే ఇదని నేను చెప్పను, అంటే ఈ పూజ కంటే కొంచెం ఖర్చుతో కూడిన పని. ఎలా చూసుకున్నా పూజలు అంటేనే కొంచెం ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా కొంచెం బర్డెన్ అవుతుంది. అందుకని చెప్పేసి కొంచెం అయితే ఈ పూజ అయితే గ్యాప్ ఇచ్చి వేరేదైతే స్వామికి చేద్దాం అనుకుంటున్నాను. కంపల్సరీగా అతన్ని అయితే ఏదో ఒక పూజ అయితే చేస్తూనే ఉంటాను అనుకుంటున్నాను. స్వామి అతను చేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా అది పెద్ద పూజ అయినా ఎక్కువ రేటు పూజ అంటే ఎక్కువ ఖర్చు ఉన్నదని ఏదైనా అతను చేయించుకుంటారు. లేదు మనది ఆలోచన ఏది కూడా ప్రతిదీ కూడా మన అనుకుంటే అవ్వదండి. భగవంతుడు అనేది అనుకోవాలన్నమాట. ఈ పూజ ఇలా చేయించాలి ఈమె చేత అని చెప్పేసి వాళ్ళు అనుకుంటే కనుక ఖచ్చితంగా పూజ అయితే చేసుకుంటాను. మొత్తానికైతే వడ్డీ వారం అయితే సమర్పించేసి ఇంక రెగ్యులర్గా నా డ్యూటీకి అయితే వచ్చేస్తాను. ఈరోజు పప్పును మామిడికాయ పప్పు వడియాలు వేపేసి అన్నం లంచ్ బాక్స్ పెడదాం అనుకున్నాను. మొత్తం అంతా క్లీన్ చేసి స్టవ్ అది క్లీన్ చేసి ఉదయం స్వామికి ప్రసాదం అయితే ప్రిపేర్ చేయాలి కదా, అన్నీ క్లీన్ చేశాను. నాకు కుక్కర్ పెడితే ఒక్కటే ఒకటి నచ్చని పని ఏంటి అంటే పప్పు కుక్కర్ స్టవ్ అంతా తుల్లిపోద్ది అనమాట. నాకు అస్సలు నచ్చదు. ఇంకా ఈరోజు అయితే పప్పు అయితే పెట్టేశాను. పప్పు అయిపోయింది, ఒక పక్క రైస్ కూడా అయిపోయింది. ఒకరికైతే స్నానంకి వేడి నీళ్ళు కూడా పెట్టేశానండి ఈ లోపు. కాకపోతే పప్పు కాస్త అనేది ఉడకలేదనమాట. మళ్ళీ దీన్ని రీమోడల్ చేయాలి, మళ్ళీ పెట్టాలి. మామిడికాయ పప్పు పెట్టేసి వడియాలు అప్పడాలు వేపేస్తే ఈ రోజుకి వాళ్ళ లంచ్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా పాప అయితే రెడీ అయింది కదా. ఇంకా మా వాడు లేచి టీవీ చూస్తున్నాడు అనమాట. ఇంకా అప్పుడే వాడు రెడీ అవ్వడు. 7:30కి తనకి స్కూల్ కాబట్టి తను రెడీ అవుతుంది. వీడు 8:15కి స్కూలు కాకపోతే వీడిని దించేసి మేము అంటే వీడిని రెడీ చేసి దించేసి అలా మేము వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్దామని అనుకుంటున్నాం. మొత్తానికైతే పప్పు అయితే ఇలా ప్రిపేర్ చేసాం. ఏంటి సంధ్య పప్పు ఇంత పలచగా ఉందని అనుకోవద్దండి. వాళ్ళ లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు కొంచెం పలచగా ఉంటే వాళ్ళు తినేటప్పటికి ఆ థిక్నెస్ సరిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం పలచగానే చేస్తాను పప్పు అనేది. పప్పు కూడా కొంచెం తొందరగా డైజెషన్ అవ్వదు, ఎందుకంటే స్కూల్లోనే ఆటోమేటిక్గా కొంచెం పలచగా ఉందనుకోండి వాళ్ళకి తినేటప్పుడు బాగుంటుంది అని చెప్పేసి పలచగా పెట్టాను. ఇంకా అమ్మ ఇచ్చిన వడియాలు అయితే ఆల్మోస్ట్ లాస్ట్కి అయితే వచ్చేసాయి.
అంటే ఈ మధ్యన అయితే కంటిన్యూగా అస్సలు వేపట్లేదు. ఇతను వడియాలు అప్పుడు వేపట్లేదు అంటే లేవు లేవు అని చెప్పాను తప్ప, అంటే ఏదైనా సిచ్యువేషన్కి ఇలా అవసరానికి పిల్లలకి పనికొస్తాయి కదా అని చెప్పేసి మాకు అనేది నేను యూజ్ చేయలేదు. అతనికి ఎన్ని కాయగూరలు ఉన్నా సరే, పచ్చి కూరలు ఎన్ని ఉన్నా సరే, లేకపోతే చికెన్ ఉన్నాయి ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా మా అమ్మ ఇచ్చిన వడియాలంటే అంత పిచ్చి అనమాట. అప్పడాలు వడియాలు ఖచ్చితంగా కావాలి అతనికి. అంటే ఎన్ని ఉన్నా కూడా వడియం ఉంటే చాలు, అప్పడం ఉంటే చాలు అనే ఫీలింగ్ అతనికి ఉంటుంది అనమాట. దాంతో తృప్తి అవ్వరు కానీ వడియాలు అప్పడాలతో తృప్తి అయిపోతారు. కాకపోతే ఏంటి తృప్తి అయినా నువ్వు పెట్టలేదు సంధ్య అని అనుకోవద్దు. అంటే ఏదైనా పిల్లలకి ఇలా కాయగూరలు ఏం లేనప్పుడు, మేము తిన్ని కూరలు వాళ్ళు తినని కూరలు ఉండేటప్పుడు ఇలా కొంచెం రెండు వైపులు కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే నేను ఉంచుతాను, పిల్లల కోసం అయితే ఉంచుతాను. ఆ తర్వాత అయితే చెప్పానులేండి, మీరు తిని కూరలు వాళ్ళు తినరు, వాళ్ళు తిని కూరలు మీరు తినరు, అందుకని చెప్పేసి నేను వాళ్ళ కోసం దాచానంటే ఇంకా సైలెంట్ అయిపోయారు. అంతగా డిస్కషన్ ఏం పెట్టర్లేండి, అంతేం ప్రాబ్లం లేదు. కొంచెం స్టార్టింగ్ అబద్ధం ఆడాను కదా అని చెప్పేసి కొంచెం ఇదయ్యారు అంతేని. ఇంకా పిల్లలు లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఒక ప్రిపేర్ చేసే ముందు వాళ్ళకి అన్నం చల్లగా చేసి పప్పు అన్నం కలిపేసి ఇంకా మామిడికాయ పప్పు చేసామంటే ఇంకా దాంతోనే చక్కగా అన్నం తినేస్తారండి. టిఫినే ఉండాలి అది ఏం లేదనమాట. ఇంకా వాళ్ళకి నచ్చింది వండితే కనుక మూడు పూటలు అదే తినేస్తారు, నాకు ప్రాబ్లం ఏం లేదు. ఇంకా వాళ్ళకి ఇష్టమైందే కాబట్టి ఇప్పుడు పప్పును వడియాలు ఇచ్చి చక్కగా తినేస్తారు. ఇంకా ఆ డ్యూటీ మనది కాదండి, ఓన్లీ వంట వరకే మన డ్యూటీ అనమాట. ఇక్కడితో నా డ్యూటీ అయిపోయి వేడి నీళ్ళు అయితే పెట్టేశాను వాడికి. వేడి నీళ్ళు పెట్టేస్తే అంటే అన్నం తిని అన్నీ అయ్యేలోపు నీళ్ళైతే మరిగిపోతాయి. అప్పుడు తను స్కూల్ దించేసి వచ్చి వీడిని రెడీ చేయాలి. రెడీ చేస్తే అప్పుడు వీడిని అందరం కలిసి బయలుదేరి వాడు స్కూల్లో దించి అప్పుడు మేమైతే ఈ వారం వైభవ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. చూడాలి మరి ఎక్కడికి వెళ్తామో తెలియదు ఇంకా.
లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తానండి, అయిపోయింది. ఇంకొక విషయం అంటే ఇప్పటికి ఈ వీడియో నేను తీసినప్పటికీ ఇంకా మాకు ఇంకా మ్యాటర్ అనేది తెలియదు అనమాట. ఇంకా వాళ్ళకైతే స్కూల్కి రెడీ అయిపోయారు, తిని కూడా వీడు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఈ రోజు అయితే మేము ఏమనుకుంటున్నాం అంటే ఇతను సడన్గా ఒక దగ్గరికి అయితే మేము వెళ్తామన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. అప్పటికి మేము ఏమి అనుకోలేదు, అందుకే నేను ముందుగా అయితే చెప్పలేదు. ఇంకా వైభవ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే బయలుదేరామండి. తొలిసారి కూడా రాంగ్ రూట్ మీరు తీసుకెళ్లారు, ఈరోజు నేను చెప్తాను దాని ప్రకారంగా మీరు వెళ్ళండి అని చెప్పేసి నేను ఎలా అయితే రూట్ అతనికి తెలుసు. కాకపోతే ఏంటంటే నాకు ఈ ఏరియా బాగా అలవాటు అంటే అలవాటు ఎలా అంటే నాకు ఒకసారి కొన్ని కొన్ని చూస్తే నోటెడ్ అయిపోతాయి. ఇతను కొంచెం కన్ఫ్యూజన్ అయ్యారు. నేను చెప్పినట్టు అలా వస్తే ఫస్ట్గానే గుడికి అయితే వచ్చేసామండి. ఇంకా వెంకటేశ్వర స్వామి దయ వల్ల చక్కగా దర్శనం అయిపోయింది అనమాట. ఎంత బాగా అయింది ఈ రోజైతే దర్శనం, చాలా చాలా బాగుంది. అక్కడ లక్ష్మీ అమ్మవారిని కూడా బంగారం చీరతోన ఏదో సంథింగ్ బంగారమో ఇత్తడో రాయి ఏదో అయితే ఉంది, కళ్ళు పట్టవన్నమాట. అంత అందంగా అమ్మవారికి అయితే రెడీ చేశారు, చాలా చాలా బాగా రెడీ చేశారు. ఇంకా బయట దీపాలు అది వెలిగించిన వాళ్ళు వెలిగించుకుంటున్నారు. ఇంకా అది అయిపోయిన తర్వాత మేము దర్శనం అయిపోయింది, బయటకైతే వచ్చామండి. ఇంకా దర్శనం అంటే చెప్పలేమన్నమాట, కళ్ళు పట్టవు, అంత బాగా దర్శనం అయితే అయ్యింది. చాలా చాలా బాగా అయిందనమాట. అంటే లాస్ట్ వారం వడ్డీ వారం స్వామి ఈ విధంగా నాకు దర్శనం ఇచ్చారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా మొత్తానికైతే ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా బయలుదేరి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా నేను రూట్ నేను చెప్పినట్టే వెళ్ళండి, తొందరగా వెళ్ళిపోతామంటే సరే అన్నారు. ఈ లోపు దారిలో రిటర్న్ ముందు వచ్చేటప్పుడు అతనికి గారెలు వాసన, వడ అంటే అతను చాలా పిచ్చి, ఇంత పిచ్చి అంటే రోజు చేసి ఇచ్చినా తింటారు. ఇంకా అంత పిచ్చి మనిషికి మనకు ఉల్లిపాయలు లేనివి అవి అని ఈ మధ్యన పెడుతున్నాను కదా, అందుకని ఇంకా వడ తీసుకుంటాను సంధ్య అంటే సరే తీసుకోండి మీ ఇష్టం, తిన్నోళ్ళు మీరు అని చెప్పి అతనికైతే తీసుకోమని చెప్పాను. ఇంకా మా లంచ్ ఈరోజు ఏంటి అనేది చెప్పబోతున్నాను అనమాట.
ఈరోజు మా లంచ్ ఏంటంటే అతని వారికి ఒక వంకాయ ఉల్లిపాయ వేసి వండానండి. అంటే అతనికైతే సరిపోతుంది కదా అని చెప్పేసి. ఈ లోపు ఏంటంటే చిక్కుడు పిక్కలు మనం ప్రసాదాలకు అది ఎలా అయితే బఠానీలో తాలింపు పెడతాం కదా అలా తాలింపు పెట్టాను, కొబ్బరి పచ్చడి చేశాను. ఇంకా ఈరోజు మా లంచ్ అయితే ఇదే అనమాట. అతనికి ఇంక ఈ లోపు కింద ఆమె అంటే ఉల్లిపాయకి ఎందుకు మూత పెట్టానంటే చిన్న చిన్న పురుగుల్లా వచ్చేస్తున్నాయి, అది మూత పెడితే సాయంత్రం దేనికైనా పనికొస్తుంది కదా మూత పెట్టి ఉంచాను. కింద ఆమె కొంచెం ఇదేంటంటే సాంబార్ ఇచ్చింది తనకి, అంటే తను మామూలుగా ఇచ్చింది. ఇంక మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతున్నారు సంధ్యలు అనుకోవద్దండి, ఏమీ లేదు. మాకు చెప్పాలంటే సండే సాటర్డే పిల్లల్ని బయటకు తీసుకెళ్ళామంటే పెద్ద అది విచిత్రమే, పెద్ద ఇంకా గగనమే అనుకోవాలి. ఎందుకంటే సండే సాటర్డే అతనికి అస్సలు ఖాళీ అవ్వదు, షాప్ ఎప్పుడు హాలిడే రాదు. బై మిస్టేక్ ఈరోజు ఏదో సంథింగ్ రీజన్ వల్ల హాలిడే వచ్చింది, అందుకని మేమైతే బయటికి వెళ్ళాం. ఇంక ఏంటి పెట్రోల్ బంక్ చూపిస్తాను అనుకుంటున్నారా? ఈ పెట్రోల్ బంక్ ఎందుకు చూపించానంటే ఇంత మనకి హుద్హుద్ తుఫాన్ అంటే ఎటువంటి తుఫాన్ మీకు అందరికీ తెలుసు. ఆ తుఫాన్ టైంలో కూడా మనకి ఏ బంక్లో పెట్రోల్ ఉన్నా లేకపోయినా ఈ సిరిపురం బంక్లో మాత్రం ఖచ్చితంగా పెట్రోల్ దొరికేదంట. ఇంకా అతను ఎప్పుడు కూడా మేము ఎన్నిసార్లు బీచ్కి వెళ్తే అన్నిసార్లు చెప్తూనే ఉంటారు, ఈ బంక్లో మాత్రం ఖచ్చితంగా పెట్రోల్ దొరికేది. చాలామంది ఫోన్ ఛార్జింగ్ అది చిన్న చిన్నవి అయితే చేసుకున్నారు. మొత్తానికి అయితే బీచ్కి అయితే వచ్చామండి. ఎందుకు శనివారం ఆదివారం మాకు సెలవు రావడం అంటే చాలా గగనమనే చెప్పాలి. అంటే ఇదొక రకమైన ఫీలింగ్ అనమాట. ఇంకా నేను కూడా అనుకోకుండా అప్పుడు వచ్చిన తర్వాత నాకు ఐడియా వచ్చింది. రీల్స్లో, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో అట్లా నేను చూశాను. ఏంటి అంటే బీచు కొన్ని మీటర్లు వెనక్కి వెళ్ళింది అని అన్నారు. అప్పుడైతే నాకు ఆహా అవును నిజమేనా అని చెప్పేసి అనుకుంటే ఇతను అన్న టేప్ తేవడం మర్చిపోయింది సంధ్య అన్నారు. ఫస్ట్ టైం పని చేశారనమాట టైంకి. ఇంకా వెళ్ళింది కానీ ఎంత వెళ్ళింది ఏంటంటే మొత్తానికైతే కాస్త అయితే బీచ్ అయితే వెనక్కి అయితే వెళ్ళింది. అందరూ చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ రాళ్ళు అన్నీ కప్పేసి ఉండేవన్నమాట, ఇప్పుడు అంతా కొంచెం కనిపిస్తున్నాయి బాగాన, రాళ్ళు అది కనిపించిస్తున్నాం, బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. అంటే ఇంతవరకు ఏంటంటే వాటర్ బాగా ఉండడం వల్ల కొంచెం దిగడానికి కూడా కొన్ని కొన్ని దగ్గర కొంచెం ఇది చేసేవారు. ఇప్పుడైతే బాగా దిగి ఫొటోస్ కానీ అందరూ తీసుకుంటున్నారు. ఇంకా మా వాడైతే అమ్మ ముందుకెళ్తాను ముందుకెళ్తానని పేచి పెడుతున్నాడు. నేను వద్దురా వద్దురా అంటున్నాను. అంటే అసలు నాకు ఇదివరకు అంత భయం ఉండేది కాదండి. ఒక వాటర్లోకి వెళ్ళాలన్నా ఒక కరెంటు పని ఏదైనా చేయాలన్నా అంత భయం ఉండేది కాదు. ఇప్పుడు కొంచెం పిల్లలు పెరుగుతున్న వల్ల ఏంటో వాళ్ళ మీద కేరింగ్ వల్ల ఏమో ఏది కూడా వాళ్ళు చేస్తారని కొంచెం భయం అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదివరకు ఏంటంటే మా అమ్మాళ్ళ ఇంట్లో ఏ పని చేసినా ఒక అంటే అమ్మాళ్ళ పల్లెటూరు కదా, ఒక స్విచ్ బోర్డ్ రిపేర్ అయినా ఒక ప్లగ్ రిపేర్ అయినా నేను మా చెల్లి ఆటోమేటిక్గా అలా చేసేసేవాళ్ళు అనమాట.
30 రూపాయలు వాళ్ళ బ్యాలెన్స్ వాళ్ళకి తెలుస్తుంది.
అంటే కరెంటు పని వచ్చి అతను వచ్చి రిపేర్ చేయడం, నేను ఎక్కువ రిపేర్లు చేసేదాన్ని, ఏదైనా చెడగొట్టేదాన్ని నేనే, బాగా చేసేదాన్ని నేనే. అటువంటిది ఒక్కసారిగా వీళ్ళేం చేయాలనుకున్నా సంథింగ్ నేనేది రిస్క్ చేయాలన్నా కొంచెం భయం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అది తెలియని అంటే వాళ్ళ మీద ఎఫెక్షన్ ఏదో తెలియదు, మొత్తానికైతే భయం అయితే వస్తుంది. ఎక్కడికి వాళ్ళు నీటిలో అస్సలు దిగనివ్వను అనమాట.
అంటే దిగనివ్వనంటే కొంచెం ముందుకు అంతవరకు వాళ్ళ డాడీ ఉంటేనే పంపిస్తాను, లేకపోతే అస్సలు నేను ఒప్పుకోను. కొంచెం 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 అలా వెళ్ళారు. కానీ అలా రాయి దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకుంటానమ్మా అది ఇది అంటే అస్సలు మా పిల్లలకి వద్దే వద్దు అన్నాను. దానికి తోడు నైట్ టైం అస్సలు వద్దని చెప్పాను. అంటే అనుకోకుండా బీచ్కి అయితే వచ్చామన్నమాట. చెప్తున్నాను కదా, శనివారం ఆదివారం మేము బీచ్కి రావడం అంటే అది పెద్ద సునామీ గగనం అని అనుకోవాలి. అంటే బీచ్ కనే కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా అది స్పెషల్ ఎకేషన్ అని అనుకోవాలన్నమాట. ఇంకా వీలైతే మొత్తానికి చాలా చాలా రోజుల తర్వాత బీచ్కి అయితే వచ్చాము. మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు. ఈ మధ్యన బీచ్ల కాటికి రావట్లేదు, ఎక్కువ గుళ్ళు పుణ్యక్షేత్రాలు అవే అవుతున్నాయి. వాళ్ళ కోసం అని చెప్పేసి ఈరోజు బీచ్కి అయితే తీసుకొచ్చారు. పిల్లలు మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. మా వాడు బయటకు వచ్చాడంటే ఇంట్లో అస్సలు అదేంటంటే అలా టీవీ చూసుకుని బయటకు వస్తే మాత్రం బీభత్సం సృష్టిస్తాడు. వీళ్ళిద్దరు కూడా అంటే నేను వద్దు వద్దు, మళ్ళీ ఏంటంటే ఇసుకలోకి దిగిన తర్వాత అది తడి కాళ్ళు అండ్ బీచ్కి అదొక రకమైన ఇరిటేషన్ ఉంటుంది కదా అంటున్నా. మా వాడు వద్దంటున్నా మొత్తానికి అయితే ప్యాంట్లు అయితే తడిపేసుకున్నారు. ఇంకా అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత వాళ్ళు ఫేవరెట్ ఫుడ్కి అయితే వచ్చామండి. పావు బాజీ ఒకరు అడిగారు, ఒకరు పానీపూరి ఏదో మా హస్బెండ్ అయితే అక్కడ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ మనం వైజాగ్లో బీచ్ దగ్గర తినాలి పర్ఫెక్ట్ ఫుడ్ అంటే అక్కడ చాలా బాగుంటుంది. చెరుకు ఒక పావు బాజీ అయితే తీసుకున్నారు. ఇంకా నేను ఈరోజు శనివారం కాబట్టి ఏం తిన్ను. వాళ్ళైతే వాళ్ళ డాడీ అతను వాళ్ళ ముగ్గురు అయితే చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇతనైతే కాస్త ఫీల్ అయ్యారు, నువ్వు కూడా తినుంటే బాగుండు సంధ్య అని చెప్పేసి. పర్వాలేదులేండి, అదేం నాకు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు, తినాలని ఏం లేదులేండి. అంటే మేమేంటంటే ఎక్కడికైనా వెళ్తే నలుగురు ఏదైనా తింటేనే అతనికి సాటిస్ఫాక్షన్ అనమాట. కాకపోతే ఈరోజు అనుకోకుండా బయలుదేరడం, నేను బయటవేవి ఉల్లిపాయలు ఏం తినకపోవడం, అలా నోరు మూసుకొని ఉండాల్సి వచ్చింది. ఆఖరికి వద్దు వద్దు అంటున్నా అతనైతే జొన్నపొత్తు వద్దంటున్న ఈ స్వీట్ కార్న్ అయితే కొన్నారు. మామూలుగా అయితే మేమందరం అన్నీ తిన్నాం కదా, నువ్వేం తినలేదు కదా, స్వీట్ కార్న్లో ఏం ఉల్లిపాయ ఉంటుంది అని చెప్పేసి అయితే తీసుకున్నారు. ఒక్కటే చిన్న పొత్తు 30 రూపీస్ అంట. అస్సలు అంటే అసలు చాలా టూ మచ్ కాస్ట్. ఒకటి 10 రూపాయలు, పోనీ ఇంకో 10 రూపాయలు ఎక్స్ట్రా వేసుకుని అమ్ముకున్నా బాగుంటుంది. 20 రూపాయలు అంటే మరీ ఘోరం. సరేలేండి, ఎవరు పొట్ట కోసం అలా అయితే కష్టపడతారు. మొత్తానికైతే మా బీచ్ ఇలా మా అనుకోకుండా బీచ్కి అయితే రావడం అయింది. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నామండి, ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అందుకని తొందరగా వెళ్ళిపోదామండి అన్నారు. 7:30కే రిటర్న్ అయిపోయాము. ఇంకా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒక డిన్నర్ చేసి తినేసి ప్రశాంతంగా పడుకుని పోదామని చెప్పేసి డిసైడ్ అయిపోయాము. నైట్ ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే ఉప్మా చేశాను అనమాట. పెద్ద పులి చేసి ఉప్మా తినేసి పడుకుని పోయాము. ఇంకా పిల్లలు అంటే పాప అయితే బయటికి వెళ్ళి వచ్చి ఇది తిన్న తర్వాత ఇంట్లో అస్సలే ముట్టుకోదు. వాడు కాస్తంత ఉప్మా తిన్నాడు, మేము కూడా ఉప్మా తినేసి ఇంక నైట్ అయిపోయింది అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్. చూసారు కదా, అనుకోకుండా బీచ్కి అయితే వెళ్ళాము. అలాగే అంటే అనుకోకుండా కొన్ని కొన్ని జరిగిపోతుంటాయి. అదిలో ఇందులో ఇది ఒకటి చెప్పాలి, వైభవ వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చాలా చాలా బాగా అయింది. ఇదండి ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.